హరి ఓం. శ్రీ రమణ సద్గురు దేవాయ నమః. శ్రీ భాషణంలో రెండు వందల ముప్పై రెండు రెండు వందల ముప్పై తొమ్మిది ప్రశ్న జవాబు.
హ్మ్.
మోరిస్ ఫ్రిడ్మన్ అనే ఆయన మనుషుడు విషయాలను కల్పించుకుని కల్పనా బలంతో వాటిలో తిరుగుతూ ఆనందిస్తూ ఉంటాడు.
హ్మ్. హ్మ్.
ఈ నేను అన్న లేచిన ఈ మనిషి విషయాలు ఎలాగల్లాగని కల్పించుకుంటాడు, ఆ కల్పనా బలంతో వాటి చేరి ఆనందిస్తూ ఉంటాడు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అట్టి సృజన శక్తి బ్రహ్మకుంది.
హ్మ్.
అదే బ్రహ్మ సృష్టి అయిన మానవుడికి చెల్లుతుందా? అలాగా అనుకోని అలాగ ఎలా కావాలంటే అలా సృజన చేసే శక్తి బ్రహ్మదేవుడికి ఉంది.
ఆ!
కానీ అదే అదే శక్తి అదే అదే బ్రహ్మ సృష్టి అయిన మానవుడికి ఎలా చెల్లుతుంది?
ఆ!
బ్రహ్మ సృష్టించిన వాడే కదా ఈ మానవుడు.
అవును.
ఆయన ఏది ఏది ఎలా ఎలా అనుకుంటే అలా అలా సృజించగలడు.
అవును.
ఆయన సృష్టించిన మనిషి కూడా అలాగా ఆ సృష్టించగలడా? అతనికి ఎలా చెల్లుతుంది అన్నారు అని అడిగాడు ఫ్రిడ్మన్.
ఆ! ఆ! ఆ!
ప్రశ్న అర్థమైందా?
అర్థమైంది.
మనుషుడి విషయాల్లో విషయాలు కల్పించుకుంటూ కల్పనా బలంతో వాటితో తిరుగుతూ ఆనందిస్తూ ఉంటాడు.
అవును.
అయితే అలాంటి విషయాల్ని సృష్టించుకునే శక్తి బ్రహ్మదేవుడికి ఉంది.
ఉంది.
ఈ జగత్తును సృష్టించాడు గనక.
అవును.
అతడి చేతనే సృష్టించబడిన ఈ మనిషికి కూడా అలాగున విషయాలను కల్పించుకునేటువంటి ఆ శక్తి మానవుడికి ఉండు సరు చెల్లుతుందా అని అడిగాడు.
ఆ! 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 శక్ ఆ! అంతే.
మానవుడు ఎలా సృష్టించగలడండి?
ఆ!
దేవుడు సృష్టించిన సృష్టిలో ఒక భాగం కదా మానవుడు.
అవును.
అతడు కూడా భావనాబలంతో ఇవన్నీ కల్పనలు చేసేస్తున్నాడంటే నిజమేనా ఇది అని అడిగాడు.
ఆ! ఆ!
అప్పుడు మహర్షి అన్నారు, అది కూడా నీ తలంపే కదూ,
ఆ!
నీ తలంపైన ఇప్పుడు నువ్వు మాట్లాడుతున్నావు
ఆ!
అన్నాడు. అంటే మళ్ళీ ఆ పృచ్ఛకుడు అంటే ఫ్రిడ్మన్ అన్నాడు, శ్రీ జిడ్డు కృష్ణమూర్తి అంటారు, మానవుడు తన్ను తాను కనుక్కోవాలి అని.
ఆ! ఆహా!
మానవుడు తన్ను తాను కనుక్కోవాలి.
తనదాను. ఆ!
ఆ పరిస్థితుల సంచయమే అయినందున నేను కరిగిపోయి లయమైపోతుంది. నిన్ను మానవుడు తన్ను తాను కనుక్కుంటే అది పరిస్థితుల పరిసరాల వల్ల అలా కనపడుతున్నదే కానీ
ఆ!
అది ఏది సత్యము కాదు అని తెలుసుకునేసరికి వాడి నేను కాస్త కరిగిపోతుంది.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఈ నేనుకి అవతల ఇంకేమీ ఉండదు, నేను పోతే ఇంకేమీ ఉండదు.
హ్మ్. ఏమీ లేదు.
అది బౌద్ధవాదనలు పోలిన శూన్యవాదంలాగా లేదా అన్నాడు ఫ్రెడ్మన్.
హ్మ్. హ్మ్.
బౌద్ధుడు ఏం లేదు, శూన్యం అంటారు కదా, అది శూన్యవాదంలాగా లేదా అన్నాడు ఫ్రెడ్మన్.
హ్మ్. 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 హ్మ్.
అంటే భగవాన్ అన్నారు, అవునవును బాగా అతీతంగా ఉంది,
హ్మ్.
వాక్కులకి మనసుకి అతీతంగా ఉంది,
మనసు. అవును.
అది శూన్యం కాదు, ఉంది అన్నారు భగవాన్.
హ్మ్.
కాబట్టి ఏదైనా సరే ఎప్పుడైనా సరే మనిషి విషయాలను కల్పించుకుని ఆ కల్పనలో తిరుగుతూ ఉంటాడు.
హ్మ్.
అట్లాగా తన్ను తాను విచారించుకోవడం అంటే ఇదే.
హ్మ్.
పైగా ఆత్మ అనే పదానికి ఎన్నెన్నో అర్థాలున్నాయి.
హ్మ్.
మనస్సని, దేహమని, జీవుడని, వ్యక్తని, పరమాత్మని, ఇంతెందుకు, అంతా ఆ ఒక్క పదమే. ఆ మనస్సు అనేసరికి ఇవన్నీ దానికే
హ్మ్.
అని చెప్పారు భగవాను.
హ్మ్.
అంటే మరి మనుషులే మనుషులమైన మేమే విషయాలు కల్పించేసుకుని ఆ కల్పనలో తిరుగుతూ ఆనందిస్తున్నాము.
హ్మ్. హ్మ్.
కానీ సృష్టినంతా బ్రహ్మ చేశాడు.
హ్మ్.
బ్రహ్మ కల్పించిన ఈ మనిషి ఇలా స్వయంగా కల్పనలు చేయగలడా?
హ్మ్. తెలీదు.
చేసే అధికారం వీడికుందా అని అడిగారు.
ఆ!
అది అది కూడా నీ తలంపే కదా అన్నారు భగవాను.
ఆ! ఆ!
మరి కృష్ణ కృష్ణమూర్తి గారేమో మానవుడు తన్ను తానే చూసుకోవాలి, తెలుసుకోవాలి.
ఆ!
అప్పుడు ఇదంతా పరిస్థితుల, పరిసరాల, విషయాల సంచయమే అయి ఉన్నందువల్ల నేనెవరా అని చూస్తే ఈ నేను కాస్త కరిగిపోయి పోతుంది.
ఆ! ఆ! ఆ!
అప్పుడు ఈ నేను పోయిన తర్వాత అవ్వతలు ఏమీ లేదు అన్నారు.
హ్మ్.
ఏమీ లేదు అంటే అది శూన్యమా భగవాన్ అని అడిగాడు.
ఆ!
శూన్యము వలె ఉంటుంది, కానీ అక్కడ వాక్కు మనస్సుకి అతీతంగా ఉంటుంది. అక్కడ చెప్పడానికి వాంగు మనస్సులు లేవు,
ఆ!
అవి లేకుండా ఉంటుంది.
ఆ!
ఇందుకే పరిశీలించి చూస్తే నిద్రలో నువ్వు అదేగా,
ఆ! అదే.
వాంగ్ మనస్సులు లేకుండా ఉన్నావు, అంటే ప్రకటించడానికి అవకాశం లేకుండా ఉన్నావు, అవసరం లేకుండా ఉన్నావు, కానీ ఉన్నావు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే నీ స్వస్థితి అన్నారు భగవాన్. కాబట్టి మన స్వస్థితిని ఎంత అవలీలగా తెలియజేశారో చూడండి. ఈ మాట వెనకాతల ఇంత గొప్ప గంభీరమైన సూక్ష్మాతి సూక్ష్మమైన నీ స్వరూపపు నిష్టతో నిన్ను ఉంచేటువంటి గొప్ప గొప్ప సందేశాలని భగవాన్ యొక్క ఈ రమణ భాషణంలో మనకి పొందుపరిచి అందించారు.
హ్మ్.
అట్టి ఈ మునగాల వెంకటరామయ్య గారికి కూడా అనేక నమస్కారాలు చేస్తూ హరి ఓం నమః.